హలో ఫ్రెండ్స్, నేను మీ క్రేజీ సంతోష్ కుమార్ని. మీ క్రేజీగా మీకోసం అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాను. flipkart వాళ్ళు SCOA data entry operator వీళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళే జాబ్ ప్రొవైడ్ చేస్తున్నమాట. ట్రైనింగ్లో కూడా stipend ప్రొవైడ్ చేస్తున్నారు. అప్లికేషన్ ఫీజు అయితే ఏమీ లేదు. ఇంకా ఏజ్ లిమిట్ అయితే 18 to 15 7. ఇంకా దానికి తోడు క్వాలిఫికేషన్ వచ్చి 10th, inter, ITI, diploma, degree ఏదైనా పర్వాలేదు. ఈ ఆపర్చునిటీని ఎవరు కూడా మిస్ చేసుకోకండి. దానికి తోడు ఇక్కడ బార్ కోడ్ కనిపిస్తుంది కదా, youth employment app అనమాట. సో ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోండి. జాబ్ అప్డేట్స్ ఏమైనా ఉన్నా సరే ప్రతి ఒక్కరు తెలుస్తుంది. సో దానికి తోడు ఇంకా ఏమైనా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మిగతా వీడియోలో చెప్దాం. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కింద డిస్క్రిప్షన్లోని Instagram link పెడతాను, దానికి మెసేజ్ చేయండి. సో ముందుగా మీరు చేయాల్సింది ఒకటే, వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.
వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత లింక్ ఓపెన్ అవుతుంది. సో దాని తర్వాత పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. పేజ్ అయితే ఓపెన్ అవుతుంది అన్నమాట. ఇక్కడ first name and last name కూడా, మొబైల్ నెంబరు, OTP అన్నీ ఎంటర్ ఫిల్ చేయాలి. సో ఫస్ట్ నేము, సో దాని తర్వాత నేమ్, సెకండ్ నేమ్ ఇస్తాము, మొబైల్ నెంబర్ కూడా ఇస్తాము. దాన్ని ఎంటర్ చేసిన తర్వాత OTP అనేది వస్తుంది అన్నమాట మనకి. సో అది ఫిలప్ అయిపోయిన తర్వాత వెరిఫై చేసుకోవాలి. ఇక్కడైతే మెయిల్ ఐడి ఎంటర్ చేయాలన్నమాట. మెయిల్ ఐడి తర్వాత పాస్వర్డ్ కూడా క్రియేట్ చేయాలి. సో పాస్వర్డ్ కూడా కొద్దిగా ఎవరికి ఇవ్వకండి, మీరే క్రియేట్ చేసుకుని మీ దగ్గర ఉంచుకున్నమాట. వాళ్ళే కాంటాక్ట్ అవుతారు మీకు. దాని తర్వాత ఓపెన్ చేసుకోవాలి. కన్ఫర్మ్ పాస్వర్డ్ అనేది మనం టైప్ చేయాలి. సో దాని తర్వాత జనరల్లోని మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఎంటర్ చేయాలి. సో దాని తర్వాత డేట్ ఆఫ్ బర్త్ కూడా ఎంటర్ చేయాలన్నమాట. సో ఇక్కడ మాట జోన్ అనమాట, మీది సౌత్, నార్త్, ఈస్ట్, వెస్ట్ అని ఉంటుంది. సో అది ఇది ఇచ్చుకోవాలి. సో మాదైతే ఆంధ్రప్రదేశ్, వాళ్ళ ఎవరిదైతే వాళ్ళది ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకున్న తర్వాత ఇచ్చుకోవాలి. సబ్ డివిజన్ కూడా ఇవ్వాలి, ఏది మీది ఏ డివిజన్లోకి వస్తుంది అనేది. తర్వాత విలేజ్, సిటీ, విలేజ్. మీ స్ట్రీట్ అడ్రస్, ఏరియా మొత్తం అనమాట. పిన్ కోడ్ కూడా ఇవ్వాలి. డిస్ట్రిక్ట్ కూడా మొత్తం అన్ని ఫిలప్ చేయండి. వాళ్ళు మీతో కాంటాక్ట్ అవుతారు కదా, మీ డీటెయిల్స్ అనేది మొత్తం తెలియదు కదా వాళ్ళకి. సో దాని తర్వాత క్వాలిఫికేషన్ అనమాట, హైయెస్ట్ ఏంటి ఉందో అది మొత్తం కంప్లీట్ చేయాలన్నమాట. సో ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయింది. దాని తర్వాత మీకు ఏ కాలేజ్లో చదివారు అది ఫిలప్ చేయాలి.
సో దాని తర్వాత మీరు ఎంప్లాయ్మెంటా లేదా స్టూడెంటా, సో అది అడిగితే మాట నేనైతే వర్కింగ్ అనమాట. సో అది పెట్టాను, ఎస్ పెట్టాను అనమాట. ఎంప్లాయ్మెంట్ స్టాటస్ మీ వర్క్ అవన్నీ అడుగుతుంది, సెల్ఫ్ ఎంప్లాయిడ్ అనేసి. సో అది ఫిలప్ చేస్తానమాట. తర్వాత మీరు ఫ్లిప్కార్ట్లో ఏమైనా వర్క్ చేసినా అడుగుతుంది, నో అని పెడతాం. సో ఇంటర్న్షిప్ ఏమైనా చేసంటే నో పెడతాం. కాలేజ్ అదే కంప్యూటర్ గురించి ఏమైనా నాలెడ్జ్ ఉందంటే సో బేసిక్ నాలెడ్జ్ అవన్నీ ఎంటర్ చేస్తాం అన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత మీ లొకేషన్ ఎక్కడ, ఏది మీ లొకేషన్ ఏది, మొత్తం అన్నీ ఉంటాయి, విజయవాడ, వారణాసి, వైజాగ్, బిలాస్పూర్. సో అదైతే ఎంటర్ చేసిన తర్వాత టర్మ్స్ కండిషన్స్ ఉంటాయి, టిక్ మార్క్ ఎంటర్ చేయాలన్నమాట. ఎంటర్ చేసిన తర్వాత సబ్మిట్ కొట్టాలి. సో దాని తర్వాత సెకండ్ వన్ అది కూడా చూసి సబ్మిట్ కొట్టాలి. సో దాని తర్వాత మొత్తం టిక్ మార్క్ చేసి సబ్మిట్ కొడితే మనకి సక్సెస్ఫుల్ కంప్లీట్ అని వస్తుంది అన్నమాట. చూడండి, మీకు చూపిస్తాను అది ఎలాగొచ్చింది ఏంటనేది. మీకు మెసేజ్ రూపంలో వస్తుంది, రిజిస్ట్రేషన్ అనేది సక్సెస్ఫుల్ అనేది మీకు అది చూపిస్తాను చూడండి ఒకసారి. అది మెసేజ్ అయితే వస్తుంది మనకి.